SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏండ్లైనా గడుస్తున్నా కూడా నిత్యం మా తాలూకు గిరిజనుల తాలూకా ఉన్నతి కోసం పోరా పోరాటం చేసుకుంటూ ముందుకెళ్ళడం అన్నది చాలా బాధాకరం. ఇన్ని తెగలు, ఇన్ని కులాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా, అందులో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పరిస్థితుల్లో ప్రతి విభిన్న రకమైనటువంటి ఈ కులాల మీద సమస్య అనేది కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ మన శ్రీకాకుళం జిల్లాలో తీసుకున్నట్లయితే ఈ నకిలీ బెంతురియాస్ ఎవరైతే ఉన్నారో గత కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా, అలాగే టీసీఆర్ అండ్ టీఐ కానీ, ఐటీడీఏ వారు కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ అసలు వీళ్ళు ఉన్నది ఈ మూడు మండలాలు, నాలుగు మండలాలు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి బెంతురియాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నకిలీలు అని చెప్పి పదే పదే చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు సోదరుడు చెప్పినట్లు అధికారుల తాలూకా నిర్లక్ష్యం వల్ల గిరిజ నిజమైన గిరిజనులు అన్యాయం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ మేము ప్రభుత్వానికి గతంలో కానీ ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఒకటే మేము కోరుతున్నాం, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, నకిలీ గిరిజనులకు వాళ్ళు ఏ కులస్తులు అయితే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి కుల సర్టిఫికేట్లు మంజూరు చేయండి. వాళ్ళ తాలూకు పిల్లలకు కానీ వాళ్ళ భవిష్యత్ భవిష్యత్తు కానీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే తాత్సారం చేసి ఈ రోజు అధికారులు వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇటు గిరిజనుల వైపు ఉద్యమాన్ని లేపుతున్నారని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది కేవలం ఉన్నతాధికారుల తాలూకా తప్పిదాల వల్ల ఈరోజు గిరిజనులు విపరీతమైనటువంటి వాళ్ళ మనుగడకి అన్యాయం జరుగుతుందని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే గతంలో కూడా అనేక సందర్భాలు ఈ విషయాల మీద మేము కలెక్టర్ గారికి కానీ, లేకపోతే స్థానిక ఆర్డీఓకి కానీ, లేకపోతే తహసీల్దార్ గారికి కానీ రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళు ఏదైతే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఈరోజు హైకోర్టుకి వెళ్లారో, ఇది మాత్రం వాళ్ళు కొన్నటువంటి నిజమైన కులం ఏదైతే ఉందో బీసీఆ, బీసీఏనా, బీసీబీనా, లేదా ఇంకేదా ఇంకేదా వాళ్ళ తాలూకు సమస్యలు వాళ్ళు క్లియర్ చేసి మాకున్నటువంటి డిమాండ్ ప్రకారం ఏదైతే నకిలీ గిరిజనులు ఇక్కడ ఉన్నారో, బెంతురియాలు ఉన్నారో, మా కులంలో చేర్చడానికి ఎట్టి పరిస్థితులు అంగీకరించబోము. భవిష్యత్తులో శ్రీకాకుళం ఉద్యమం చూశారు, గతంలో రెండు వేల పదిహేడులో కూడా చూసినటువంటి పరిస్థితి ఇదే కానీ జరిగితే మళ్ళీ ఇంకొక ఉద్యమం తెరపడి మళ్ళీ కులాల మధ్య చిచ్చు పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అధికారులు దీన్ని గమనించి ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే నకిలీ బెంతురియాలు ఉన్నారో కుల సర్టిఫికేట్ ని మంజూరు చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కాశీబుగ్గ పాత్రికేయులందరికీ ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున ప్రత్యేక ఉద్యమ వందనాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో సుమారుగా జస్ట్ ఆయన వస్తున్నారు, రమేష్ వస్తున్నారు, Okay, continue. ఏదైతే టీసీఆర్టీఏ కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో ఆ కమిటీ ప్రకారంగా ఈ శ్రీకాకుళం జిల్లాలో బెంతు ఒరియా లేరని చెప్పి ఈ ప్రభుత్వాలు చెప్తున్నప్పటికి కూడా, అనేకమైన అధ్యయనాలు చెప్తున్నప్పటికి కూడా వీళ్ళు హైకోర్టుకి తప్పుదోవ పట్టించి మా నాన్న ఎస్టీ సర్టిఫికెట్ మీద ఉన్నారు. గతంలో కూడా కోర్టు చెప్పింది, ఏదైతే ఎస్టీ సర్టిఫికెట్ మీద ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వద్దు, వాళ్ళ పిల్లలకి ఎస్టీ సర్టిఫికెట్ మంజూరు చేయరాదని ఆ రోజు కోర్టు చెప్తే, ఈ రోజు ఆ తండ్రి పేర్ల మీద ఎస్ఆర్లో నమోదయ్యిందని చెప్పి మాకు మా తండ్రి ఎస్టీ సర్టిఫికెట్ ఉద్యోగం చేస్తా ఉన్నారు, వాళ్ళు పుట్టిన పిల్లలు మేమని చెప్పి మాకు సర్టిఫికెట్లు మంజూరు చేయమని హైకోర్టుకు ఆశ్రయిస్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈరోజు హైకోర్టు కూడా ఒక తీర్పిస్తా ఉంది, వాళ్ళకి చదువుకోవడానికి మాత్రమే ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వండి అంటే ఈరోజు టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటే ఎస్టీ సర్టిఫికెట్ కానప్పుడు ఉన్నత చదువులు చదువుకోవడం అని చెప్పి ఆరు సంవత్సరాలకు మాత్రమే ఈ చదువు ఈ సర్టిఫికెట్ మంజూరు చేయండి అని కోర్టు కూడా తప్పుదోవ పట్టింది పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో జూలై ఒకటో తారీఖున హైకోర్టు వారు ఒక తీర్పు ఇచ్చారో ఆ తీర్పుకి తప్పనిసరిగా ఇక్కడ జిల్లా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు అధ్యయనం చేసి రిపోర్ట్ చేసి వాళ్ళకి కౌంటర్ దాఖలు చేయాల్సిన బాధ్యత శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ పైన ఉన్నది, అలాగే పలాస రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ పైన ఉన్నది. ఒకవేళ కానీ ఏ విషయంలో కానీ ఎస్టీ సర్టిఫికేట్ బిందు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చినట్లయితే తప్పనిసరిగా శ్రీకాకుళం జిల్లాలో బంధు పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా అస్తిత్వం కోల్పోతా ఉన్నాం, మా యొక్క హక్కులు కోల్పోతా ఉన్నాం. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లా విడిపోయిన తర్వాత సీతంపేట ఐటీడీఏ లేకుండా అనేక మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి కాని రావట్లేదు. ఐటీడీఏ కావాలని ఉద్యమం చేస్తా ఉన్నాం. అనేక కులాలకి ఎస్టీ జాబితాలో చేరుస్తామని ప్రగాఢాలు పలుకుతా ఉన్నారు. కానీ ఈ రోజు కూడా శ్రీకాకుళం జిల్లా అనేకమైన కొండ ప్రాంతాలలో గోచి కట్టుకుని డోలి మోసుకునే పరిస్థితులు ఉంది. కానీ ఏ ఒక్క రాజకీయ నాయకులు కానీ ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా ఆదివాసీ పక్ష పక్షాన్ని నిల్చొని మాట్లాడలేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాలకి అందరికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో బెంతు ఒరియా లేదని మేము చెప్తా ఉంటే వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి దొంగ దేవుడు తీసుకొచ్చి సర్టిఫికెట్ పొందడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రయత్నం ఆపకపోతే ఏదైతే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు అలాగే రెవెన్యూ డివిజన్ పలాస వారు కూడా తక్షణమే హైకోర్టుకి కౌంటర్ దాఖలు చేయాలి. వీళ్ళు కౌంటర్ దాఖలు చేయకుండా వీళ్ళు చేతులు తడుపుకొని లంచాలు తీసుకొని సర్టిఫికెట్ ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ విషయం జరుగుతుందో పెద్ద ఎత్తున శ్రీకాకుళం జిల్లా మొత్తంగా బంద్ ప్రకటిస్తాం. ఒకవేళ సర్టిఫికెట్లు కానీ మంజూరు చేసినట్లయితే ఆదివాసులు పెద్ద ఎత్తున ఏకమై శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉద్యమానికి నాంది పలుకుతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.